విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ అన్నారు. గత 50 సంవత్సరాల కాలం నుండి పీడీఎస్యు ప్రగతిశీల విద్యార్థి ఉద్యమాలతో పాటు విద్యారంగ సమస్యలపై పీడీఎస్యు అల్పెరగని పోరాటం చేస్తుందని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో విద్యార్థి అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యారంగ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని గొప్పలు చెబుతూ పేద విద్యార్థులకు చదువులను దూరం చేస్తుందని విమర్శించారు.
విద్యార్థులతోని ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు అనేక మాటలు విద్యార్థులకు వాగ్దానాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ప్రజాపాలన చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఇవాళ కేవలం స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ల మీద ఆధారపడి చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకు ఇవాళ స్కాలర్షిప్లు ఇవ్వడానికి డబ్బులు లేవా అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరొక వైపు ఇవాళ గత ప్రభుత్వాలు వ్యవహరించినటువంటి పద్ధతిలోనే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ అనేక రకాల విద్యార్థి వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ఉన్నాడు. దానిలో భాగంగా ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడం లేదు. వాళ్ళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడం లేదు. వాళ్ళ ఖాళీగా ఉన్నటువంటి బోధన బోధనేతర పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయడం లేదు. ఇవాళ డిఎస్సిలో ఇవాళ అరాకొర పోస్టులతో ఇవాళ తూతూ మంత్రంగా ఇవాళ దాన్ని నడిపించినటువంటి స్థితిని కూడా పీడిఎస్సీగా మేము ఆరోపిస్తా ఉన్నాం. తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ను తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మీద కూడా మేము నిరసన మేము పెద్ద ఎత్తున తెలియజెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.